నమస్తే. Channel five AM నిర్వహిస్తున్న శ్రీ తుర్లపాటి నాగభూషణ్ రావు గారికి తెలుగు భాషారత్న జీవన సాఫల్య పురస్కారం అందుకున్న సందర్భంగా మా హృదయపూర్వక అభినందనలు. తెలుగు ప్రభ చైత్ర మాసోత్సవంలో పాల్గొనడానికి మాకు సదవకాశం ఇచ్చినందుకు మా హృదయపూర్వక కృతజ్ఞతలు. మేము హైదరాబాద్లో విజయనగర్ కాలనీ వాస్తవ్యులం. నా పేరు కాకర్లమూడి లక్ష్మి.
నా పేరు ఇందిరాపల్లి.
ఇప్పుడు గణపతి ప్రార్థన. గణగణమునకు పతి అయినా గణపతి దొరకు జయం జయం. గణగణమునకు పతి అయినా గణపతి దొరకు జయం జయం. గణం గణం బీజగమే గణం, గణం గణం బీజగమే గణం, అణువుల జీవుల గణం గణం, అణువుల జీవుల గణం గణం, గణగణమునకు పతి అయినా గణపతి దొరకు జయం జయం. మూలాధారము జీవగణం, స్వాధిష్టానము సస్యగణం. మూలాధారము జీవగణం, స్వాధిష్టానము సస్యగణం, మణిపూరము సంపదల గణం, మణిపూరము సంపదల గణం, అనాహతం బది వాయుగణం, అనాహతం బది వాయుగణం, గణగణమునకు పతి అయినా గణపతి దొరకు జయం జయం. విశుద్ధమనగా విబుధగణం, ఆజ్ఞాచక్రము శక్తిగణం, విశుద్ధమనగా విబుధగణం, ఆజ్ఞాచక్రము శక్తిగణం, సహస్ర పద్మము తత్వగణం, సహస్ర పద్మము తత్వగణం, ఇకపై మిగిలినదేమి గణం, ఇకపై మిగిలినదేమి గణం, గణగణమునకు పతి అయినా గణపతి దొరకు జయం జయం. గోళాలన్నీ అణుగణము, ఆకాశమంతా లోకగణం, గోళాలన్నీ అణుగణము, ఆకాశమంతా లోకగణం, ఈ గణపతి గణమణి మృణిలో, ఈ గణపతి గణమణి మృణిలో, సచిదానందుని గుణమగణం, సచిదానందుని గుణమగుణం, ఈ గణపతి గణమణి మృణిలో సచిదానందుని గుణమగుణం, గణగణమునకు పతి అయినా గణపతి దొరకు జయం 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 జయం. పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో, పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో పాహి రామ ప్రభో. ఇందిరా హృదయారవింధ్యాధిరూఢ సుందరాకార ఆనంద రామ ప్రభో, ఇందిరా హృదయారవింధ్యాధిరూఢ సుందరాకార ఆనంద రామ ప్రభో, ఎందునే చూడని సుందరానంద కందునో కన్నులింపొందరామ ప్రభు. ఎందునే చూడని సుందరానందముల్ కందునో కన్నులింపొందరామ ప్రభు. పాహి రామ ప్రభో. బృందారకాది బృందార్చిత పదార విందముల సందర్శితానంద రామ ప్రభు. బృందారకాది బృందార్చిత పదార విందముల సందర్శితానంద రామ ప్రభు. తల్లివి నీవే మా తండ్రివి నీవే మా దాతవు నీవే మా భ్రాత రామ ప్రభు. తల్లివి నీవే మా తండ్రివి నీవే మా దాతవు నీవే మా భ్రాత రామ ప్రభు. పాహి రామ ప్రభో. నీదు బాణంబులను నాదు శత్రుల బట్టి బాధింపకున్నవాదేమి రామ ప్రభు. నీదు బాణంబులను నాదు శత్రుల బట్టి బాధింపకున్నవాదేమి రామ ప్రభు. ఆది మధ్యాంత బహిరంతరాత్ముండనుచు వాదింతునే జగన్నాథ రామ ప్రభు. ఆది మధ్యాంత బహిరంతరాత్ముండనుచు వాదింతునే జగన్నాథ రామ ప్రభు. పాహి రామ ప్రభో. శ్రీరామ రామేతి శ్రేష్ఠ మంత్రము సారే సారెకును వింతగా చదువు రామ ప్రభు. శ్రీరామ రామేతి శ్రేష్ఠ మంత్రము సారే సారెకును వింతగా చదువు రామ ప్రభు. శ్రీరామ నీ నామ చింతనామృతపాన సారమే నాదు మది గోరు రామ ప్రభు. శ్రీరామ నీ నామ చింతనామృతపాన సారమే నాదు మది గోరు రామ ప్రభు. పాహి రామ ప్రభో.
కలికి రూపము దాల్చి కలియుగంబున నీవు వెలసితివి భద్రాద్రి నిలయ రామ ప్రభు. కలికి రూపము దాల్చి కలియుగంబున నీవు వెలసితివి భద్రాద్రి నిలయ రామ ప్రభు. అవ్యయుడవైన ఈ అవతారముల వలన దివ్యులైనారు మునులయ్య రామ ప్రభు. అవ్యయుడవైన ఈ అవతారముల వలన దివ్యులైనారు మునులయ్య రామ ప్రభు. పాహి రామ ప్రభో. పాహి శ్రీరామ నీ పాద పద్మాశ్రయుల పాలింపు మా భద్రశైల రామ ప్రభు. పాహి శ్రీరామ నీ పాద పద్మాశ్రయుల పాలింపు మా భద్రశైల రామ ప్రభు. పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో. పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో. పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో. పాహి రామ ప్రభో. జననీ శివకామిని జయ శుభకారిణి విజయ రూపిణి. జననీ శివకామిని జయ శుభకారిణి విజయ రూపిణి. జననీ శివకామిని. అమ్మవు నీవే అఖిల జగాలకు అమ్మలగన్న అమ్మవు నీవే. అమ్మవు నీవే అఖిల జగాలకు అమ్మలగన్న అమ్మవు నీవే. నీ చరణములే నమ్మితినమ్మా, నీ చరణములే నమ్మితినమ్మా, శరణము కోరితినమ్మా భవానీ జననీ శివకామిని. జయ శుభకారిణి విజయ రూపిణి జననీ శివకామిని. నీదరినున్న తొలగు భయాలు, నీ దయలున్న కలుగు జయాలు. నీదరినున్న తొలగు భయాలు, నీ దయలున్న కలుగు జయాలు. నిరతము మాకు నీడగ నిలచి, నిరతము మాకు నీడగ నిలచి జయము నీయవే అమ్మా, జయము నీయవే అమ్మా భవానీ జననీ శివకామిని. జయ శుభకారిణి విజయ రూపిణి జననీ శివకామిని.
చైత్రమాసంలో వచ్చే ఉగాది గురించి ఒక నాలుగు మాటలు. ఉగాదిలో ఉగా అంటే నక్షత్ర గమనం. నక్షత్ర గమనానికి ఆది ఉగాది అంటే సృష్టి ఆరంభమైన దినమే ఉగాది. యుగం అనగా ద్వయం లేదా జంట అని అర్థం. ఉత్తరాయణ దక్షిణాయన ద్వయ సంయుతం యుగం కాగా ఆ యుగానికి ఆది యుగాదిగా మారింది. ఉగాది శబ్దానికి ప్రతిరూపంగా ఉగాదిగా రూపొందింది. ఉగాది రోజున కొత్తగా పనులు ప్రారంభించుట పరిపాటి. ఆ రోజున ప్రాతకాలం లేచి ఇల్లు వాకిళ్ళు శుభ్రపరచుకుంటారు. ఇంటి గుమ్మాలకు మామిడి తోరణాలు కట్టి అలంకరిస్తారు. తలంటు స్నానం చేసి కొత్త బట్టలు ధరించి ఉగాది పచ్చడితో దినచర్య ప్రారంభిస్తారు. ఉగాది పచ్చడి ఈ పండుగకు ప్రత్యేకమైంది. షడ్రుచుల సమ్మేళనం తీపి, పులుపు, ఉప్పు, కారం, చేదు, వగరు అనే ఆరు రుచులు కలిసిన ఉగాది పచ్చడి తెలుగువారికి ప్రత్యేకం. సంవత్సరం పొడుగునా ఎదురయ్యే మంచి చెడులను, కష్ట సుఖాలను సంయమనంతో స్వీకరించాలన్న సందేశాన్ని ఉగాది పచ్చడి మనకు తెలియజేస్తుంది. ఉగాది రోజున పంచాంగ శ్రవణం చేయడం తెలుగు సంస్కృతిలో ఒక ముఖ్యమైన ఆచారంగా ఉంది. ఇది నవగ్రహాల ఆశీర్వాదం పొందడానికి మరియు రాబోయే సంవత్సరం ప్రణాళికాబద్ధంగా సంతోషంగా గడపడానికి దోహదపడుతుంది.
శ్రోతలందరికీ ఉగాది శుభాకాంక్షలు.
శ్రోతలందరికీ ఉగాది శుభాకాంక్షలు.